సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. Medistar hospitals.
बेटा, मत रो बेटा, कसेन रो बेटा? नहीं रोना बेटा, तू कसेन रो छी, तन काई चाणो? मत रो, काई वेगो? कोण मारो तन, कोण मारो? कोण मारो बेटा, कसेन रो छी? देख, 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 देख रे, आई। गुज्जू कनन कोण मारो बेटा, मार बेटा कतरा छ रे? भाई।
ए, नंगाण घाल, नंगाण वेगो वरा। तोन आटा रो कोनी का? नंगाण वेगो।
अरे, तू कसन प्रकार छी है ना? अरे,
मान घाल बाहर काई करी के?
ए, मार छोरा पाड़े, काई करू मा? कुण छोरा तू? गनाड़ मार।
छोड़ रे तू मार छोरा, मार छोरा छोड़े, छोड़े रे तू। अरे, के ना रे, ए, मार गाड़ी रोक रे। अरे, मार रोक रे,
They chase you
मार छोरा
into the
లక్ష్మి, లక్ష్మి లెగరా, లక్ష్మి లెగనానా, లక్ష్మి లేమా, లక్ష్మి, లక్ష్మి లేమా, లక్ష్మి నిన్ను ఇలా కాదు.
అమ్మా!
హాయ్
వదినా!
లక్ష్మి. ఎరా ఇంకేమైనా కావాలా?
ఏంటి వదినా, 6 మంత్స్ నుంచి ఎంత బోర్ కొడుతుందో తెలుసా? ఈ అభాగ్య నగరంలో అనాథల చోటుకే చలేగే.
షూ, ఏంటో మాటలు. మీ అన్నయ్యకి వైజాగ్ ట్రాన్స్ఫర్ కాకుండా ఉంటే మేమంతా నీతోనే ఉండేవాళ్ళం. అల్లరి పిల్ల.
తొక్కలో ట్రాన్స్ఫర్, బోర్డు ఉద్యోగం దిబ్బడనే.
నోరు మూసుకుని తొందరగా స్నానం చేసి రెడీ అవ్వు.
ఏ వైజాగ్ తీసుకెళ్తున్నావా?
అబ్బబ్బబ్బా, సోదాపి తొందరగా స్నానం చేసి రెడీ అవ్వు.
ఇలా ఇవ్వండి అత్తయ్య.
ఇవాళ సాటర్డే, కాలేజ్ లేదు.
కాలేజ్ గురించి కాదు, తొందరగా స్నానం చేసి రెడీ అవ్వు.
కాలేజ్ గురించి కాదా?
తొందరగా స్నానం చేసి రెడీ అవ్వు.
ఏ
అవునండి, రైట్ సైడ్ ఫస్ట్ హౌస్ అండి, కార్నర్ హౌస్. 9 గంటలకల్లా అంతా రెడీగా ఉంటామండి.
కూర్చోండి.
ఉంటానండి. ఏమ్మా ఇంకా స్నానం చేయలేదా? తొందరగా స్నానం చేసి రెడీ అవరా. ఏంట్రా ఏంటి అందరు నవ్వుతున్నారు?
ఇదంతా ఏంటి వదినా?
ఇవాళ నీ పెళ్లి చూపులు.
What?
Waiting for tonight. Wow, when you will be here in my arms, waiting for you. Oh, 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 oh. Come on, Adi. Wow, waiting for tonight. Oh, you're in my arms and the sheets come alive. This passion is it's setting me free.
Radhi phone.
Wow, you will be here in my arms.
Radhi phone.
Wow. పెళ్లి చూపులా? What shit?
Shit కాదు, పెళ్లి చూపులంట. పెళ్లి కొడుకు గారు వస్తున్నారు నన్ను చూడడానికి.
ఎవడేవాడు?
అదే నేను వైజాగ్ వెళ్ళాను కదా మా కజిన్ మ్యారేజ్కి.
ఆ మ్యారేజ్ సిడి అమెరికా వెళ్ళాను కదా.
ఆ సీడీలో ఈ కోతిగాడని చూశాడంట.
ఆ ఫిదా అయి మీ అడ్రస్ తెలుసుకొని వాళ్ళ పేరెంట్స్ ని ఫోర్స్ చేసి మీ ఇంటికి పంపించాడా?
ఇప్పుడు అమెరికా నుంచి ఉరుక్కుంటూ వచ్చి నన్ను చెడిపోతున్నాడంట పాపం. షటప్, నాకు అసలే కంగారుగా ఉంది, నీ జోకులు ఆపు.
ఇందులో టెన్షన్ ఏముంది బేబ్, నచ్చితే పెళ్లి చేసుకుంటాం, నచ్చకపోతే చక్కెట్.
అబ్బచ్చా, ఎంత ఈజీగా చెప్పావే.
नहीं तो पूरा दिन बैठ के बस सोचती रहेगी क्या? Come on babes, don't think, just do it.
నీ మొహం. అయ్యి బాబోయ్, మొహం మీద పింపుల్ వచ్చేసిందే. నువ్వు తొందరరా.
What shit, ఇంకా అరగంటలో మన గ్యాంగ్ ని తీసుకొని వచ్చేస్తా.
మనకే ఇంకా వద్దు వద్దే, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, వాళ్ళు వచ్చి నన్ను బాగా ఏడిపిస్తారు.
అరే అనేదేనా అనుకో, టీలు కాఫీలు సప్లై చేయడానికైనా పనికొస్తా.
షటప్, పాపమే.
Oh baby I love you. మా
ఏంటి ఎక్కడికి ఫాస్ట్గా వెళ్తున్నావు?
మా యాక్చువల్లీ లక్ష్మి ఇంట్లో
ఓకే ఓకే, పాలు తాగి వెళ్ళు. బాబు, what is this? ఎన్నిసార్లు చెప్పాను, please don't smoke inside the house. What yak, తాగు. ఏంటి డ్రెస్?
లక్ష్మి ఇంకే కదమ్మా, ఇవాళ సాటర్డే.
కాలేజ్ లేదా? घर में रहना था फिर.
నో మా, లక్ష్మికి ఇవాళ పెళ్లి చూపులు.
పెళ్లి చూపులు. Okay, finish your work and come fast.
Thank you మా, bye.
Okay, bye.
Oh baby I love you way every day. No no no. Oh shit.
Hi, hello, good morning, have nice day. మగాడంది.
Oh thank you.
yeah, అది కాదు, కాలేజ్ లేదు కదా, ఎక్కడికి వెళ్తున్నావు?
చూతియా సార్, నాకు చాలా ఇంపార్టెంట్ పని ఉంది, బాయ్.
హే, 1 minute. IMAX లో పోలార్ ఎక్స్ప్రెస్ 3D movie బాగుందట.
మనం వెళ్తామా?
అయ్యా ప్లీజ్.
రే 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 రే, అబ్బా What kind of a shit? నిన్న కాక మొన్న మా ఎదురింటికొచ్చావు, అప్పుడే సినిమాకి వెళ్తామా అని అడిగేస్తున్నావు.
అయ్యా.
నెక్స్ట్ ఏం చెప్తావు? I love you అని చెప్తావా? You బా షిట్. నువ్వు మా టైప్ కాదు, మనకి కుదరదు. ఎందుకు టైం, ఎందుకు టైం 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 వేస్ట్. ఒరే సీమ పంది, బూస్ తాగి చదువుకో దొంగనక.
ఇంకెన్ని చెక్కుల మీద సంతకం పెట్టాలరా? కొంపదీసిన ఆస్తి మొత్తం రాయించేసుకుంటున్నావా ఏంటి? ఇదేంటి 50,000? ఈ చెక్ దేనికి?
ఫోను.
హలో,
అబ్బా అది కాదు బావా, సెల్ ఫోను.
సెల్ ఫోనా? ఇది సెల్ ఫోనా? హలో, దీన్ని నొక్కటం ఎలాగరా? అవును, ఈ ఫోన్ ఎక్కడిది?
మన కార్తీక్ బావా.
ఇది ఎప్పుడు కొన్నాడు? కార్తీక్, కార్తీక్,
సత్యంరా బాబు, రసం మొదలు.
ఏ కార్తీక్, నువ్వు ఇలా రాముందు. ఈ ఫోన్ ఎప్పుడు కొన్నావు?
బా ఫోనీ నాన్న, నిన్నే కొన్నాను.
ఈ ఫోన్ ఎప్పుడు కొన్నావు? నిన్నే కొన్నావా? వారం రోజుల క్రితమే కదరా వేరే ఫోన్ కొన్నావు.
30,000 పెట్టి.
30?
ఇది 50.
50?
రాజీ చెప్పవే.
ఒరే ఇడియట్, ఫోన్ ఎత్తవేంట్రా? You know మన లక్ష్మికి పెళ్లి చూపులంట.
పెళ్లి చూపులా?
పెళ్లి చూపులా?
పెళ్లి చూపులా?
ఎవరికి?
లక్ష్మీకి నాన్న.
లక్ష్మికి అప్పుడే పెళ్లి చూపులే ఉంటా?
ఎంత సడన్గా అయితే?
అబ్బా నువ్వు చెక్ మీద సంతకం పెట్టి బావా, బ్యాంక్ టైం అయిపోతుంది.
సెల్ ఫోన్కి 50,000? నేను ఇవ్వను, ఇవ్వను.
ఇవ్వవా? ఇవ్వకపోతే ఎలాగా?
ఆహా, అంటే అమెరికా సంబంధం ఓకే అయిందా? ఓకే, నేను సత్యాలి అని తీసుకొచ్చేస్తాను. వీడియోకా
వీడియో కెమెరా అంటే సెల్ ఫోన్లకి, వీడియో కెమెరాలకి, కార్లకి లక్ష లక్షలు తగలేస్తూనే ఉంటావు అనమాట.
కుదరట్లేదా అమ్మా?
నా మానాన్ని మాట్లాడుతుంటే సమాధానం చెప్పేంట్రా?
అబ్బా మీరు ఊరుకోండి, పిల్లాన్ని టిఫిన్ కూడా చేయనివ్వరు.
మేపవే, నువ్వు దున్నపోతులా మేపుతుండో వాడు అడ్డగాడిలా తయారవుతాడు.
బావా నువ్వు మా అక్కని ఏమీ అనకుండా ఉండాలని నేను ఇక్కడ ఉన్నాను. ఈ లక్కంతా మా అక్కదే.
కరెక్ట్ చెప్పవే అమ్మా.
చెప్పు తెగుద్ది. నేను ఎంత కష్టపడి ఇన్ని కోట్లు సంపాదించానో తెలుసా?
5 పోయింది.
డబ్బులు ఎప్పుడు తీసుకుంటావురా?
ఒక్క నిమిషం లైన్లో ఉండవే నాన్న. మీ నాన్నకి ఓ డొక్కు సైకిలు 2 గేదెలుండేవి. మరి మా నాన్నకి 25 కోట్లు ఆస్తుంది. నేను ఎందుకు కష్టపడాలి?
నీకేం కర్మరా
నోర్మోయ్.
పోయేటప్పుడు ఏమైనా పట్టుకుపోతావా?
రేయ్,
అది కాదు నాన్న, కొందరు కష్టపడ్డానికే పుడతారు, కొందరు అది తినడానికి పుడతారు. ఎవడు అదృష్టం ఆడిది. అమ్మా ఉప్మా.
బాబు రెడీ.
ఆహా, ఎంత గొప్పగా చెప్పాడు బావా. మా మేనల్లుడికి నీ పోలిక ఒక్కటి రాలేదేటి? ఆ బ్యాంకు టైం అయిపోతుంది
హలో,
అంతా మీ వల్లే. చూడండి పాపం పిల్లాడు సగం ఆకలితో వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఎప్పుడు వాడు వెనకాల పడతారు. ఉన్నది ఒక్కగానొక్క బిడ్డ.
ఒక్కగానొక్క బిడ్డ కాబట్టి నాకు ఈ టెన్షన్. ఆ స్పీడ్ చూడు, వాడికి ఏమైనా అయితే. ఆ చెక్ బుక్ ఇలా బెటరా, సంతకం పెడతాను.
బావా.
ఎక్కడ్రా సత్తిగా?
ఒరే ఎదవా, ఫోన్ ఎత్తరా. ఏం ఎక్కడ తెచ్చావరా? ఏం రాష్ట్ర కార్యాలయాలకు పడుతున్నావరా?
ఫోన్ రా.
అమ్మా దొంగ కట్ చేస్తారా నీ సత్తిగా? వస్తున్నాను రా.
అయ్యో ఫోన్ కాదురా, మా ఆయన.
మీ ఆయన ఇప్పుడు ఎందుకు వస్తాడులే?
నాకేం తెలుసు, ఆయన దగ్గర డూప్లికేట్ కేంద్ర బాబు.
లోపలికి ఎలా వస్తాడు?
నువ్వు వెళ్ళు, వెళ్ళరా please.
డూప్లికేట్
Meena, Meena darling, hi Meena darling.
Hi, good morning అండి.
Very good morning. ఏం డార్లింగ్ ఈ ఫోన్ సౌండ్?
పక్క ఫ్లాట్లో అయి ఉంటుందండి. అయినా ఈ నైట్ డ్యూటీలు ఇంకెన్ని రోజులు డార్లింగ్? ఇంత ఇంట్లో ఒక్కదాన్నే ఉండలేకపోతున్నా.
Just 3-4 months darling. బాత్రూమ్కి వెళ్ళొస్తా.
త్వరగా రండి.
షూర్.
త్వరగా లేచి వెళ్ళరా. షిట్ షిట్, అవతల మా ఆయన వచ్చేస్తాడు. వెళ్ళరా. ఇప్పుడేంటి, వెళ్ళరా, వెళ్ళు, త్వరగా వెళ్ళు ప్లీజ్, త్వరగా.
చెప్పరా చెప్పరా.
ఏంట్రా గంట నుంచి కొట్టించుకుంటున్నావు ఎత్తమే?
నేనా పడుకున్నాను బే.
చా పడుకున్నావా? ఎక్కడమ్మా?
బెడ్రూమ్ లో రా.
ఎవరి బెడ్రూమ్ లో పబ్బున్నావు?
నీ అబ్బ రేయ్, నా బెడ్రూమ్ లోనేరా.
రే నాకేకిరా, నేను మీ ఇంట్లోనే ఉన్నా.
మా ఇంట్లో ఉన్నావా?
ఇదిగో ఇవి 5,000. Current bill, phone bill, maintenance కట్టేసేయి.
Dry cleaning saris అవి ఇచ్చాను, అవి సాయంత్రం వచ్చేటప్పుడు నువ్వు తీసుకురా. ఓకే, ఇది బిల్.
సత్య, ఆఫీస్కి నేను బస్సులో వెళ్తున్నాను, బైక్ రిపేర్ చేయించుకొని తీసుకురా.
సత్య, నా ఫోన్లో కార్డ్ అయిపోయింది, నువ్వు కార్డ్ తీసుకొని రీఛార్జ్ చేయిస్తావా ప్లీజ్?
కాఫీ తీసుకో. సూపర్ మార్కెట్ కి ఫోన్ చేశాను రా, సరుకులు తీసుకురావాలి, సాయంత్రం తీసుకురా. స్నానం చేయరా, ఏమిట్రా ఈ అవతారం?
పెళ్లి చూపులా? దానికి అప్పుడే పెళ్ళంటరా?
వాళ్ళ అమ్మకి తొందరగా ఉందంట.
పెళ్లి కొడుకు ఎవడు పాపం?
అదేరా వీడియోలో చూశాడు కదా, అమెరికా కుర్రాడు ఆడే.
మరి రాజుకి తెలుసా?
ఎక్కువ అది ఎప్పుడు వెళ్ళిపోయి ఉంటది. కొత్త కారు వచ్చారా? ఏం చెప్తున్నావు? రే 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 ప్లీజ్ రా, రే కీస్ ఇచ్చారా? రే రే అసలు కొత్త కారు రా, నేను జాగ్రత్త డ్రైవ్ చేసి వచ్చాను. రే నిన్ను నమ్మను రే, రే ప్లీజ్ రా, రే నేను అసలు ర్యాష్ డ్రైవింగ్ రా, రే ప్లీజ్ రా, వద్దురా రే, వద్దురా రే, చెప్పు తగ్గుద్దురే.
తాగించాలే, కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేయరా బాబు. ఏదైనా అయితే రిపేర్ చేయించడానికి కూడా డబ్బులు ఇవ్వడు మా బాబు.
ఏడ్సేవలే, నీకంటే బాగా తోలుతాను రా, టెన్షన్ పడకు.
రే అంటే నా డ్రైవింగ్కి పేరెడతారా? నా కారులో నేనే నీకు డ్రైవింగ్ నేర్పాను రా గురుద్రోహి.
తొక్కలో గురు. మొయ్. అవునరా, మన గొట్టంగా ఏ పొజిషన్లో ఉన్నాడంట?
ఒరే ఆలే!